నవరాత్రులు అంటే ముందుగా గుర్తొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. ఖైరతాబాద్ మహాగణపతికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. అయితే పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటిసారిగా ఈ ప్రదేశంలో సింగారి శంకరయ్య అనే వ్యక్తి ఒక్క అడుగు గణపయ్యనైతే ఇక్కడ ప్రతిష్ఠించారు. అది మొదలు నేటి వరకు కూడా సంవత్సర సంవత్సరానికి అడుగులు అడుగులు పెరుగుకుంటూ వస్తూ నేడు డెబ్బై అడుగుల మహాగణపతిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అయితే గణపతి నవరాత్రి ఉత్సవాలకు చాలా గొప్ప చరిత్ర ఉన్నది. ఆ భారత జాతీయ ఉద్యమంలో కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలకు పెద్ద చరిత్ర ఉంది. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఆ భారత జాతీయ ఉద్యమంలో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వామ్యులను చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ గణపతి ఉత్సవాలను, శివాజీ ఉత్సవాలను ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే సింగారి శంకరయ్య గారు ఇక్కడ ఆ ఖైరతాబాద్ లో ఇదే ప్లేస్ లో అయితే ఒక అడుగు గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది. అది మొదలు నేటి వరకు కూడా ప్రతి ఏటా ఖైరతాబాద్ గణేష్ నవరాత్రి ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈసారి ఖైరతాబాద్ గణేశుడు మనకి సప్తముఖ మహాగణపతిగా అయితే దర్శనమిస్తున్నాడు. అయితే దీంతో పాటుగా కూడా ఆ గణేశుడికి ఇరువైపులా ఒకవైపు ఏమో శ్రీనివాస కళ్యాణం, మరోవైపు ఏమో పార్వతీ పరమేశ్వర కళ్యాణము ఆ వేడుక వంటి విగ్రహాలను అయితే పెట్టారు. మరోవైపు ఖైరతాబాద్ గణేశుడి పాదాల దగ్గర అయోధ్య బాలరాముడి ఎంత ప్రతిష్ట ఉందో మనకు తెలుసు. ఆ విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మొత్తానికి ఖైరతాబాద్ మహాగణేశుడు అయితే ఇక్కడ ఎంతో వైభవంగా కొలువు తీరాడు అని చెప్పొచ్చు. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఖైరతాబాద్ మహా గణేశుడి దగ్గరికి జన సందోహం అయితే, భక్తజన సందోహం అయితే వస్తున్నారు. గణేశుణ్ణి దర్శించుకుంటే కనుక సర్వ పాపాలు నివారించబడతాయి, ఆయుర ఆరోగ్యాలు సొంతం అవుతాయి అని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలోనే ప్రతి ఏటా కూడా గణేశుణ్ణి దర్శ దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. గత సంవత్సరం దాదాపు ఇరవై రెండు లక్షల మంది దాకా ఖైరతాబాద్ మహాగణేశుణ్ణి దర్శించుకోవడానికి వచ్చారు. ఈసారి అంతకంటే ఎక్కువగానే మొత్తం ముప్పై లక్షల మంది దాకా గణేష్ దర్శనానికి వచ్చే అవకాశం ఉందని కూడా ఉత్సవ కమిటీ సభ్యులు చెబుతున్నారు. మొత్తానికి ఖైరతాబాద్ మహాగణేశుడు, ఇంకొక విషయం ఏంటంటే గణేశుడిని గత కొన్ని సంవత్సరాలుగా కేవలం మట్టితో మాత్రమే చేస్తున్నారు. ఆ పర్యావరణ ఎకో ఫ్రెండ్లీ గణేశుడుగా ఖైరతాబాద్ మహాగణేశుని తయారు చేస్తారు. తయారు చేసి ఎకో ఫ్రెండ్లీ గణేశుడిని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు. తక్కువ సమయంలోనే, కేవలం రెండు నెలల సమయంలోనే మొత్తం నూట తొంభై మంది కళాకారులు ఈ గణేష్ ని తయారు చేయడంలో నిమగ్నమయ్యారు.
సప్తముఖ మహాగణపతిని అయితే తయారు చేశారు. మొత్తానికి చూసుకుంటే ఆ, ఖైరతాబాద్ మహాగణేశుని దగ్గర భక్తజనులతో అయితే సందడి వాతావరణం నెలకొంది. పదకొండు రోజుల పాటు కూడా ప్రతిరోజు కూడా వివిధ రకాల పూజలు అందుకున్న తర్వాత సెప్టెంబర్ సెవెంటీన్త్న ఖైరతాబాద్ మహాగణేశుణ్ణి గంగమ్మ ఒడిలోకి చేర్చనున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv Hyderabad.